రోమపత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం. తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగానే పిలిచివాడనటువంటి దేవుడు మన దేవుడు. ఈ యొక్క వాక్యాన్ని నేను బాగా నమ్ముతూ ఉంటుంటాను. అంటే అప్పుల్లో ఉన్నటువంటి వారిని దాని గురించి మాట్లాడొద్దు, అప్పులు ఉన్నా కానీ ఉన్న వాటిని లేనట్టుగా, లేని వాటిని ఉన్నట్టుగా. అంటే మీరు సమస్యల్లో ఉన్నారు కానీ సమస్యలు లేనట్టుగా చూడాలి, అప్పుల్లో ఉన్నారు ఐశ్వర్యవంతులుగా చూడాలి, ఐశ్వర్యం లేదు కానీ ఉన్నట్టుగా పలకాలి అని చెప్పి అనేక మందిని ఎంకరేజ్ చేస్తూ ఉన్నప్పుడు, వారి సమస్యలను మరిసి పరిష్కారాలను వెతుకుతూ ఉన్నప్పుడు మరి దేవుణ్ణి బట్టి వాళ్ళు సంతోషంతో విశ్వాసంతో ఆ యొక్క విధానం మార్చుకుని పలుకుతూ ఉంటుండగా అద్భుతాలు జరుగుతున్నాయి. ఒక తల్లిగారు విజయనగరం నుంచి ఫోన్ చేసి, బాబు నాకు ఇలాగ అప్పు ఉన్నది కానీ అది ఎలా తీర్చుకోవాలో నాకు అర్థం కావడం లేదు అని అన్నప్పుడు, అమ్మ అప్పు గురించి మాట్లాడకుండా అప్పు తీరిపోయినట్లు చూసి మీరు పలకండి అన్నప్పుడు, మరి తల్లిగారు అరవై సంవత్సరాలు దాటినప్పటికీ ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ ప్రేయర్లో పాలు పంచుకుంటూ దానికి ఎలా ప్రార్థన చేయాలో తెలియదు కానీ అంత చదువు లేకపోవటం వల్ల జస్ట్ ఆ యొక్క యూట్యూబ్ ద్వారా పాలు పంచుకుంటూ బలపడుతూ వర్తమానాలు వింటూ మరి విశ్వాసంలో బలపడుతూ, thank you Jesus, లేని ఉన్నట్టుగా చేసినందుకు వందనాలు, నాకు అప్పును లేనట్టుగా చేసినందుకు వందనాలు, తీర్చుకునే సామర్థ్యం ఇచ్చినందుకు వందనాలని మరి తల్లిగారు పలుకుతూ ఉండగా వన్ వీక్ లోపలనే దేవుడు చేసిన అద్భుతం ఏంటో విందాం.
దేవుని నామానికి స్తోత్రం అండి. నా పేరు విజయభారతి, నేను విజయనగరం నుంచి మాట్లాడుతున్నాను. గత వారం రోజులుగా పాస్టర్ గారు మరి ఎంతో చెప్తున్నారు, మీరు ఊహించండి ఊహించండి అని జరిగినట్లు. అలాగే మరి దేవుని కృపను బట్టి ఆయన ప్రార్థన, మా నేను ప్రార్థన చేసుకున్నందువల్ల ఈ దేవుడు నాకు మరి బ్యాంకులో లోన్ ఇచ్చారండి. నాకు లక్ష రూపాయలు అప్పు ఉంది. ఆ అప్పు తీర్చుకోవడానికి దేవాదేవుడు ఇందాక నాలుగున్నరకి ఆ కార్యం చేశారండి. అందుకని వెంటనే నేను సాక్ష్యం చెప్పాలి పాస్టర్ గారికి అని వెంటనే ఫోన్ చేశానండి. అందరికీ సాక్ష్యాన్ని బట్టి వందనాలు. మరి హృదయపూర్వకంగా జాషువా మరి కొడుకుతో సమానం నాకు, ఎందుకంటే నాకు అరవై సంవత్సరాలు. నా బిడ్డను బట్టి దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించాలని నా పట్ల ఆయన ప్రార్థన చేసిన విధానం బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానండి మీ అందరికీ. ఆమేన్.